హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా కొత్తింటి గృహప్రవేశం వ్లాగ్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో వేరే వాళ్ళకి వెళ్తుంది. ఉదయమే కొత్తింట్లోకి వచ్చేసాము. అలాగే పాలు పొంగడం అయిపోయింది. ఇప్పుడైతే కొత్తింటి పెళ్ళికి ఇంకా వ్రతానికి రెడీ చేస్తున్నారు. స్వామివారి వ్రతపీటను అలంకరణ అయితే చేస్తున్నారండి. చెరుకు గడలు, అరటాకులు, పువ్వులు, ఇంకా స్వామివారి వ్రత పూజానికి కావాల్సినవన్నీ పెట్టి మంచిగా రెడీ చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు, ఇందులో స్వెటర్ వేసుకున్న అమ్మాయి మా చెల్లె, ఇద్దరు మరదళ్ళు. ఈ వీడియో అయితే మా అమ్మాయి తీసిందండి. పూజకైతే రెడీ చేస్తున్నారు ముగ్గురు కలిసి.
పాలకూరలకు పచ్చికరమేసుకో.
ఇప్పుడు అద్దే, జగ్గు తెచ్చి అంకలి ఏం జగ్గే నీళ్ళు చాయ్ పోయేదానికట ఏమిట్లా అమ్ముకుంటారు అందరు అలా చాయ్ లేదే.
అటుకే రెండు ముంతలు పట్టుకొస్తే ఇంకా థర్మస్ కూడా ఉంది ఆడ.
తీసిన.
నవగ్రహాల పూజ అయితే అవుతుందండి. వీళ్ళందరైతే మా అమ్మ, మా పెద్దత్తయ్య, మా తోడికోడళ్ళు, పిన్నులు అందరు ఉన్నారు. ఇక్కడ మా చిన్న మేనత్త అమ్మవారిని, అయ్యవారిని, అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పెళ్లికి రెడీ చేస్తుంది. చూడండి ఎంత బాగా రెడీ చేస్తుందో. పంతులైతే ఇంకా పంచ కట్టేశారు. మా అత్తయ్య అయితే మంచిగా అమ్మవారికి శారీ కట్టేసి మంచిగా పూల జడేసి పువ్వులు పెట్టేసి మంచి గాజులు అన్నీ పెట్టి మంచిగా రెడీ చేస్తుంది. చూడండి మంచిగా అనిపిస్తుంది కదా.
గాజులు పూలగడ్డి.
చూడండి, పూజ పీట అయితే రెడీ అవుతుంది. ఇంకా మా చెల్లి అయితే బియ్యం పోస్తుంది.
కొంచెం చిన్న చిన్నవి తీసుకోవాలి, బాగా పెద్దగా అంటే కూడా ఆడ వేరే ఏం కనబడదు, ఫోటో కనబడదు, ఏది కనబడదు.
ఫోటో కనిపించదు.
అవి దాని మీదకి వస్తాయి. లేకపోతే కొంచెం లోపలికి ఎక్కువ గుచ్చాల,
ఇస్తరాకులో ఉంది ఇది.
పెద్దగా.
గీ గీ పైన సైజ్ తీసుకో, ఇగో ఇట్లా ఈ రెండు కూడా ఇగో చిన్నగా ఉంది.
అది గౌరమ్మను పెట్టడానికి కూడా కావాలి కదా.
మస్తు అయితే.
ఇవి ఉన్నాయి కదా. ఇదేంది చిన్నగా పెట్టు.
ఐదే, ఐదు ఐదు, ఇది ఒకటి.
ఇక్కడైతే మా తోటి కోడలు వీడియో తీస్తుంది. ఇక్కడ ఉన్న ఇద్దరైతే వదిన మర్దళ్ళు. కిచెన్లో మా చిన్నత్తయ్యనేమో స్వామివారికి సిర ప్రసాదం వండుతుంది. పిన్ని వెనకాల ఇంకో పిన్ని కూడా ఉంది. ఇక్కడ మా అత్తయ్య. ఇక్కడ చూడండి, దేవుడి సెల్ఫ్ 5 గురుగుల్లో 5 రకాల ధాన్యములు అయితే పోసామండి. ఇక్కడైతే దేవుడు కడవ అండి. పోలలు చేసి నైవేద్యం అయితే పెట్టారు. ఇక్కడనేమో 2 కూరాడు కుండలు, అన్నము అలాగే పోలలు నైవేద్యం పెట్టారండి. చూడండి, వదిన మర్దలు ఇద్దరు మంచిగా దేవునికి అయితే మొక్కుతున్నారు. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళొస్తానండి, బాయ్.